హలో అండి, ఈ వీడియోలో మనం ఫిష్ ఫ్రైని స్టీల్ కడాయిలో ఎలా మాడిపోకుండా చేసుకోవాలో చూద్దాం. ముందుగా సన్నగా ఆనియన్స్ని తరుముకోవాలి. తర్వాత వాటిని నూనెలో ఫ్రై చేసుకోవాలన్నమాట. కొద్దిగా సాల్ట్ వేసి ఫ్రైడ్ ఆనియన్స్ లాగా. తర్వాత వాటిని తీసేసి ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి యాడ్ చేయాలి. పచ్చిమిర్చి వేగగానే ముందుగానే అల్లం, వెల్లుల్లి పేస్ట్, పసుపు, ఉప్పు, కారంతో మ్యారినేట్ చేసి పెట్టుకోవాలన్నమాట ఫిష్ ముక్కల్ని. ఆయిల్లో ఆ ముక్కలన్నిటిని వేసుకుందాం. తర్వాత ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి ఉడకనిద్దాం. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. అవి ఇంకా ఉడుకుతున్నాయి. ఇప్పుడే వీటిని తిప్పకూడదు, తిప్పామంటే విరిగిపోతాయి ఫిష్ ముక్కలన్నీ. ఒకసారి మాత్రమే తిప్పి వేసుకోవాలన్నమాట. వన్ సైడ్ పూర్తిగా ఉడికిన తర్వాతే ఇంకో సైడ్కి మార్చుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా నెమ్మదిగా ఒక సైడ్ ఉడికిపోయింది, ఇంకో సైడ్కి మార్చుకోవాలన్నమాట ఇలా నెమ్మదిగా, లేకపోతే ఫిష్ పీసెస్ అన్నీ విరిగిపోతాయి.
నేను సోఫా కింద తోక పేర్లు చూసిన. ఏం చూసినా? తోక పేర్లు సోఫా కింద.
జనరల్గా ఫిష్ ఫ్రై అంటే నాన్ స్టిక్ కడాయిలో యూజ్ చేయాల్సి వస్తుంది, కానీ నాన్ స్టిక్ కడాయిలు హెల్దీ కాదు కాబట్టి స్టీల్ కడాయిలో ఈ విధంగా చేసుకుంటే మాడిపోకుండా, గిన్నె అడుగంటకుండా ఎంతో ఈజీగా చేసుకోవచ్చు అన్నమాట.
నేను చెప్పుతా రెండు వచ్చినాయి. మమ్మీ, ఆమె ఇట్లనే వేసుకుంది కదా మంగీత. ఈ సాంగులు ఉన్నది.
చూసారా, ముక్కలన్నీ ఉడుకుతున్నాయి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ని మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఆల్రెడీ ఆనియన్స్ వేయించేటప్పుడే సాల్ట్ వేసాం కాబట్టి ఇప్పుడు వేయాల్సిన అవసరం లేదు. మిక్సీ పట్టుకొని పేస్ట్ లాగా వేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా ప్రతి ఒక్క ఫిష్ పీస్కి మ్యారినేట్ చేసుకోవాలన్నమాట. మనం కనుక పచ్చి ఆనియన్ని మిక్సీ పట్టి ఆయిల్లో వేసుకున్నామంటే ఆయిల్ ఎక్కువగా పడుతుంది. ఎందుకంటే ఆనియన్లో వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ అంతా పోయి ఆనియన్ ఫ్రై కావడానికి చాలా ఆయిల్ పడుతుంది. ఇంకా ఫిష్ పీసెస్ ఉడకక ముందుకే గిన్నె అనేది మాడిపోతూ ఉంటుందన్నమాట కింద నుండి. ఫిష్ పీసెస్ ఏమో పచ్చిగానే ఉంటాయి, ఆనియన్ మాత్రం బాగా ఫ్రై అయిపోయి గిన్నెకి అంటుకుంటూ ఉంటుంది. ఇక్కడ నేను ఫ్రైడ్ ఆనియన్స్ పేస్ట్తో పాటుగా జీలకర్ర మెంతుల పౌడర్ని కూడా యాడ్ చేశాను అనమాట. జీలకర్ర మెంతుల పౌడర్ని ఫిష్ ఏ రెసిపీలోనైనా కంపల్సరీ వాడాలన్నమాట. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఉడకనిద్దాం. తర్వాత మూత తీసి చూస్తే ఈ విధంగా ఉంటుంది. ఆయిల్ అంతా పైనకి ఫ్లోట్ అవుతుంటుందన్నమాట. చివరగా గరం మసాలా పౌడర్ని యాడ్ చేసుకొని ఇంకా కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలన్నమాట. కొత్తిమీర ఎక్కువగా వేస్తే చాలా బాగుంటుంది. అంతేనండి, ఎంతో సింపుల్గా ఫిష్ ఫ్రైని స్టీల్ కడాయిలో చేసుకోవచ్చు మాడిపోకుండా. ప్లేట్లోకి తీసుకొని ఇలా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది.